ఎవరు ఈ అఘోరి అంటే ఎవరో, వీళ్ళ సిద్ధాంతాలు ఏంటో మనకు తెలీదు. ఆ వీడియోలకు వచ్చి హల్చల్ చేయడం, మీడియాకు బుద్ధి ఉండాలి. ఇలాంటి వాళ్ళందరికీ హైప్ కల్పించి కొందరు మీడియా వాళ్ళు ఇవి మన మీద రుద్దుతున్నారు. అంటే వాళ్ళకి టీఆర్పీ రేటింగులు బాగున్నాయేమో మన మీద బాగా రుద్దుతున్నారు. అసలు వినండి ఆ మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో.
ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి, చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము. నేను తలుచుకుంటే నా దేశం నుండి ఈ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని. మీలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి, చెప్తున్నాను. జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు.
ఏమండి ఏంటండి అసలు ఈ మాటలు? సభ్య సమాజానికి ఏమైనా ఉపయోగపడే మాటలు ఇవి? ఇప్పుడు నేను ఒక పాయింట్ అడుగుతాను, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఒక పాయింట్ అడుగుతాను. కత్తులు ఉంటే సరిపోద్దా నరుక్కుంటూ పోవడానికి? భారతదేశంలో కోట్ల మంది ఇస్లాం సహోదరులు ఉన్నారు, కోట్ల మంది క్రైస్తవ సహోదరులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక కత్తితో ఒక మనిషి నరుక్కుంటూ పోతే వాళ్ళందరూ అలా చూస్తూ తలలిచ్చేసి నరికించేసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదేమైనా అసలు పనికొచ్చే మాటేనా అది? ఇప్పుడు వాళ్ళందరూ నిన్నేం చేశారు? నిన్నేమన్నారు అసలు? నిన్నేమైనా బాధ పెట్టారా? నీకేమైనా నీ కడుపు దగ్గర కూడుకొట్టారా? నిన్నేమైనా ఇబ్బంది పెట్టారా? నిన్నేమన్నారని అంత కక్షతో అంత ద్వేషంతో మాట్లాడాలని అడగాల్సింది పోయి అది ఆవిడేదో మాట్లాడితే లేదా అతను ఏదో మాట్లాడితే, ఆ అఘోరి అనే వాళ్ళు ఏదో మాట్లాడితే సపోర్ట్ చేయడం, ఆ అఘోరికి సపోర్ట్ చేయడం ఏమైనా బాగుందా? ఆలోచన చేయండి ఒకసారి. చాలామంది అఘోరీలు ఉన్నారు, చాలామంది హిందూ స్వామీజీలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ అఘోరిని సపోర్ట్ చేయట్లా, తిడుతున్నారు పైపెచ్చు. అసలు మా హిందూ మతానికి ఈ అఘోరికి సంబంధం లేదని చెప్తున్నటువంటి ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు, బాబాలు ఉన్నారు, పండితులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. అన్నదమ్ముల్లాగా చక్కగా కలిసిమెలిసిపోతున్నటువంటి మన దేశంలో ఇలాంటి దౌర్భాగ్యపు భావజాలం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఏ మతం వాడు ఎలా మాట్లాడినా మంచిది కాదు. ఒక ఇస్లాం వ్యక్తి వచ్చి నేను హిందువుల్ని నరికేస్తాను, ఊచకోత కోసేస్తానన్నా తప్పే. ఒక క్రిస్టియన్ వచ్చి నేను వాళ్ళని నరికేస్తా వీళ్ళని నరికేస్తా అన్నా తప్పే. ఇదిగో ఇలాంటి అఘోరీలు వచ్చి నేను వాళ్ళని చంపేస్తా వీళ్ళని చంపేస్తా అన్నా కూడా తప్పే. ఇలాంటి దౌర్భాగ్యపు భావజాలం, ఇలాంటి నీతి మాలిన భావజాలం ఎప్పుడైతే సమాజంలో పెరిగిపోతుందో వ్యవస్థ కుంటుపడిపోతుంది, అభివృద్ధి చచ్చిపోతుంది. ప్రపంచ దేశాలన్నీ అభివృద్ధి పదంలో వెలిగిపోతుంటే మన దేశం మాత్రమే ఇదిగో ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు పెరగడం చాలా బాధాకరం, శోచనీయం.